Hello friends, welcome back. Friends, ఇక మిగతా జిల్లాలకు సంబంధించి జనరల్ డిస్టిక్ వైజ్గా కేటగిరీ వైజ్గా మరి ర్యాంకులు చూద్దామండి. సో ఇక్కడ మీకు సో ఎల్లో కలర్ చేస్తుంది డిస్టిక్ ర్యాంక్ అనమాట. అండ్ ఇప్పటికే మనం దాదాపుగా 20 పైగా జిల్లాలు, 22 జిల్లాల వరకు చేశానండి, 22, 23 జిల్లాలు. మిగతా జిల్లాలే ఈ వీడియోలో అందిస్తాను. అండ్ కేటగిరీ కూడా మీకు కనిపిస్తుంది కదా, ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో అండ్ ఇది వచ్చేసి డిస్టిక్. సో దీన్ని కూడా కలర్ చేంజ్ చేస్తాను. Okay, right. So ఇది మనకు డిస్టిక్ ర్యాంక్ అండ్ ఇది కమ్యూనిటీ అండ్ ఇది డిస్టిక్ అనమాట. సో ఇది జనరల్ ర్యాంక్, ఇది వచ్చేసి ఫస్ట్ ఉన్నది, ముందు ఉన్నది వచ్చేసి జనరల్ ర్యాంక్ అనమాట. ఓకే, నెక్స్ట్ డిస్టిక్ ఏది తీసుకుందామని అంటే, సో ఇప్పటివరకు అయితే మనకు సో ఇవన్నీ కూడా ఒకసారి పీడిఎఫ్లు మీకు అన్ని వీడియోస్ అయిపోయిన తర్వాత అందిస్తానండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకు పెద్దపల్లి తీసుకుందాం. పెద్దపల్లి ఇక్కడ స్టార్ట్ చేద్దాం. Okay, so Peddapalli district so select అయింది, పెద్దపల్లి డిస్టిక్. పెద్దపల్లి డిస్టిక్లో వచ్చేసి మనకు జనరల్ ర్యాంక్ చూసినట్లయితే పెద్దపల్లి డిస్టిక్ టాపర్ వచ్చేసి state 5th ranker, so topper అన్నమాట. 10th ranker 162 rank ఎవరైతున్నారో 10th rank 198 మార్కులు. ఓకే, 30 ర్యాంక్ వచ్చేసి 517, 517, ఈయనకు 190 మార్కులు వీళ్ళకి. అండ్ 50 ర్యాంక్ వచ్చేసి మనకు 1016, వీళ్ళకు 185 మార్కులు. అండ్ 100 ర్యాంక్ వచ్చేసి మనకు 100 ర్యాంక్ వచ్చేసి 2400, ఇది 177 మార్కులు అనమాట. ఓకే, సో పెద్దపల్లి జనరల్ ర్యాంక్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు కమ్యూనిటీ వైజ్ చూద్దాం. Community wise Peddapalli BCA. Okay, BCA Peddapalli. So first ranker బీసీఏలో వచ్చేసి 175 జనరల్ ర్యాంక్, 198 మార్కులు ఉన్నాయండి. ఓకే, తర్వాత 5th ranker వచ్చేసి 1000 ర్యాంక్ ఉన్నది ఇక్కడ మనకు 184 మార్కులు. 10th rank వచ్చేసి 2992, 20 ర్యాంక్ వచ్చేసి 5000 ఉన్నదన్నమాట, 168 మార్కులు. బీసీఏ సరిపోతుంది. అండ్ బీసీబీ చూసినట్లయితే, ఓకే, బీసీబీలో కొంత ఎక్కువ ర్యాంకులు ఉంటాయి మనకు. బీసీబీ టాపర్ వచ్చేసి 162 ర్యాంక్ ఎవరైతే ఉన్నారో BCB topper. Okay, BCB topper పెద్దపల్లిలో. అండ్ 10th rank వచ్చేసి మనకు 755, 187 మార్కులు. 20 ర్యాంక్ వచ్చేసి 1947, 179 మార్కులు. అండ్ 40 ర్యాంక్ వరకు చూసుకుంటే 3395, 173 మార్కులు అనమాట. ఓకే, తర్వాత 60 ర్యాంక్ చూసుకుంటే 5487, 168 మార్కులు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సో ఇవన్నీ కూడా మీరు ఏం చేయాలి అంటే మీ యొక్క డిస్టిక్ వైజ్గా ఉన్నటువంటి పోస్టుల సంఖ్యను ఆధారం చేసుకుని, ఎందుకంటే అన్ని డిస్టిక్ల పోస్టులు ఎక్స్ప్లెయిన్ చేయడము కట్ ఆఫ్ అనేది కష్టమవుతుంది. సో మీ డిస్టిక్లో ఉన్న పోస్టులను బట్టి మీ యొక్క కేటగిరీని బట్టి మీరు చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ బీసీడీ తీసుకుందామండి.
సో పెద్దపల్లి డిస్టిక్లో బీసీబీ వచ్చేసి 10th rank state ఎవరైతే ఉన్నారో వాళ్ళు టాపర్ అనమాట. Okay, BCD Peddapalli 10th ranker is the topper. And district 10th ranker వచ్చేసి బీసీడీలో 404 మార్కులు, 404 ర్యాంకు, 192 మార్కులు అనమాట. 20 ర్యాంక్ వచ్చేసి 926 జనరల్ ర్యాంకు, 185 మార్కుల వాళ్ళు 20 ర్యాంకులో ఉన్నారు. ఓకే, 40 ర్యాంకు బీసీడీలో వచ్చేసి 176 మార్కులతో 2519 ర్యాంక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వస్తుంది. అండ్ 50 వచ్చేసి మనకు 3224, 174 మార్కులు బీసీడీలో. సో ఇది మనకు బీసీడీకి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి మనకు బీసీఈ తీసుకుందాం. బీసీఈ పెద్దపల్లి చూసినట్లయితే బీసీఈ టాపర్ ఎవరు? సో బీసీఈ టాపర్ వచ్చేసి 6641 మార్కుతోని ర్యాంకుతోని ఎవరైతే జనరల్ ర్యాంక్ కలిగి ఉన్నారో 166 మార్కులతోని బీసీఈ టాపర్. 5th rank వచ్చేసి 13,000, 10th rank వచ్చేసి 26,000కు పోయింది, 147 మార్కులు. ఓకే, నెక్స్ట్ ఎస్సీ చూద్దాం. ఎస్సీ చూసినట్లయితే SC rank, so SC rank district topper వచ్చేసి 319 జనరల్ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో డిస్ట్రిక్ట్ టాపర్ అనమాట ఎస్సీలో. అండ్ 5వ ర్యాంక్ వచ్చేసి 1621, 10వ ర్యాంక్ వచ్చేసి 2600. ఓకే, ఎస్సీలలో 20వ ర్యాంక్ వచ్చేసి మనకు 5700 అండ్ 30వ ర్యాంక్ వచ్చేసి మనకు 7000. ఓకే, 165 మార్కులతో. సో ఇది ఎస్సీలలో మనకు. ఎస్టీ చూద్దాం, Peddapalli ST. So Peddapalli ST కనుక తీసుకున్నట్లయితే మనకు డిస్ట్రిక్ట్ టాపర్ వచ్చేసి మనకు 2403 జనరల్ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో స్టేట్ ర్యాంకు వాళ్ళు డిస్ట్రిక్ట్ టాపర్ అండి. డిస్ట్రిక్ట్ మరి 10th rank వచ్చేసి 12,000 ఎస్టీలలో. సో 30,000 వచ్చేసి 20వ ర్యాంకు, 30,000 ర్యాంక్ జనరల్ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో డిస్ట్రిక్ట్ 20th rank 145 మార్కులేనండి. So ఇది పెద్దపల్లి సంబంధించినటువంటి పరిస్థితి. నెక్స్ట్ పెద్దపల్లి తర్వాత రాజన్న సిరిసిల్ల. సో రాజన్న సిరిసిల్ల తీసుకుందాం. రాజన్న సిరిసిల్ల ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే ఎస్టీ జనరల్ ర్యాంక్స్, ఎస్టీలో ఎవరు టాపర్ ఉన్నారంటే మనకు 3200 ర్యాంక్ స్టేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టాపర్ ఎస్టీలలో. 5th rank వచ్చేసి 6000కు పోయింది. 10th rank వచ్చేసి 13,000కు పోయింది, 157 మార్కులు. 20 ర్యాంక్ వచ్చేసి 25,000కు పోయింది ఎస్టీ. నెక్స్ట్ ఎస్టీ ఎస్సీ కనుక తీసుకున్నట్లయితే రాజన్న సిరిసిల్ల ఎస్సీ, సో 1346 టాపర్, 1346 ర్యాంక్ ఎవరైతే ఉన్నారో 182 మార్కులతో టాపరు. 10th rank వచ్చేసి మనకు ఎస్సీలలో 8258, 163 మార్కులు. 20 ర్యాంక్ వచ్చేసి 11,000, దాదాపు 12,000కు పోయింది, 159. ఓకే, Next BCE in Rajanna Sircilla. BCE Rajanna Sircilla వచ్చేసి మనకు ఓకే టాపర్ వచ్చేసి మనకు 3594 అండి. ఓకే, బీసీఈలో టాపర్. 5వ ర్యాంక్ 20,000కు పోయింది, 10వ ర్యాంక్ 40,000కు పోయింది. Okay, next BCD Rajanna Sircilla. BCD వచ్చేసి మనకు రాజన్న సిరిసిల్ల. ఓకే, టాప్ వచ్చేసి మనకు 328 కనిపిస్తుంది. ఓకే, 10th ranker వచ్చేసి 1689, 10th ranker 180 మార్కులు. ఓకే, 20 ర్యాంక్ వచ్చేసి 3658, 172 మార్కులతోని. 30 ర్యాంకర్ వచ్చేసి 4966. 50th ranker వచ్చేసి మనకు 7,000 వచ్చింది, 165 మార్కులు. ఓకేనండి, సరిపోతుంది. 60 8,400 BCD. Okay, next BCB తీసుకుందాం. బీసీబీ, సో బీసీబీ టాపర్ వచ్చేసి మనకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో 37వ ర్యాంక్. 37వ ర్యాంక్ వచ్చేసి మనకు బీసీబీ ఏదైతే ఉందో వాళ్ళు టాపర్ అనమాట. 37 జనరల్ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు topper Rajanna Sircilla BCB. Okay, 10th ranker వచ్చేసి మనకు 705 ర్యాంక్ అండి, 188 మార్కులు BCB. Okay, next 20th rank వచ్చేసి మనకు 1539 వరకు ర్యాంక్ కనిపిస్తుంది, 181 మార్కులు. నెక్స్ట్ 30 ర్యాంక్ వచ్చేసి మనకు 2937 అనమాట. Okay, 30th rank. Next 40th rank వచ్చేసి మనకు 170 మార్కులతోని 4500 ర్యాంక్ వరకు ఉన్నదన్నమాట. సో 50వ ర్యాంక్ వచ్చేసి మనకు 6000 వరకు పోయిందండి, 167 మార్కు. ఓకేనండి. సో ఈ విధంగా బీసీబీ మనము లెక్కించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు బీసీఏ తీసుకుందాం. బీసీఏ రాజన్న సిరిసిల్ల టాపర్ 519 బీసీఏలో. 5th ranker వచ్చేసి మనకు 2000 ఉంది. ఓకే, 10th ranker వచ్చేసి 4000 ఉంది. 20th ranker వచ్చేసి 11,000 ఉంది. ఓకే, సో ఇది బీసీఏ పరిస్థితి. నెక్స్ట్ రాజన్న సిరిసిల్ల సంగారెడ్డి తీసుకుందాం. సంగారెడ్డిలో బీసీఏ చూసినట్లయితే మనకు ఈ విధంగా ఉంది. 1326 ర్యాంక్ జనరల్ ర్యాంక్ ఎవరైతే వాళ్ళు టాపర్, డిస్ట్రిక్ట్ టాపర్ బీసీఏలో. ఓకే, బీసీఏలో 5th rank వచ్చేసి 7600. ఓకే, బీసీఏలో 10th rank వచ్చేసి 11,000. బీసీఏలో 20th rank వచ్చేసి 18,000. నెక్స్ట్ బీసీబీ బీసీబీ సంగారెడ్డి తీసుకున్నట్లయితే మనం బీసీబీ సంగారెడ్డి 35వ స్టేట్ ర్యాంకర్ ఇక్కడ టాపర్ అవుతున్నారు బీసీబీలో. ఓకే, 206 మార్కులతో. సో 10th ranker వచ్చేసి 1261 10th ranker 183 మార్కులు. 20వ ర్యాంకర్ వచ్చేసి మనకు 2998, దాదాపు 3000, 174 మార్కులు. తర్వాత 40 ర్యాంక్ వచ్చేసి మనకు 5299, ఓకే, బీసీబీ 168 మార్కులు. అండ్ 60th rank వచ్చేసి మనకు 7759, 164 మార్కులు. ఇది సంగారెడ్డిలో బీసీబీ పరిస్థితి. బీసీడీ సంగారెడ్డి బీసీడీ కనుక చూసుకున్నట్లయితే మనకు టాపర్ వచ్చేసి బీసీడీలో టాపర్ 169 స్టేట్ ర్యాంకర్ 198 మార్కులు. 10th ranker వచ్చేసి మనకు 1782, ఓకే, 180 మార్కులు. 20th ranker వచ్చేసి మనకు 2434, 177 మార్కులు. ఓకే, 50th ranker వచ్చేసి మనకు 6885, 165 మార్కులు అనమాట. ఓకే, 70 ర్యాంక్ వచ్చేసి మనకు 9500 వరకు వెళ్తుంది. ఓకే, సో ఇది BCD position. Next BCE. BCE వచ్చేసి మనకు టాపర్, డిస్ట్రిక్ట్ టాపర్ ఎవరు అంటే 43వ ర్యాంక్, స్టేట్ 43వ ర్యాంకు బీసీఈలో టాపర్. ఓకే, సో డిస్ట్రిక్ట్స్ని బట్టి చాలా వేరియేషన్స్ ఉన్నాయి మనకు. 5వ ర్యాంకర్ 3700, 10వ ర్యాంకర్ 9000, 20వ ర్యాంకర్ 19,000 వరకు పోయింది బీసీఈలో. ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే మనకు సో ఎస్సీ కేటగిరీలో టాపర్ వచ్చేసి సంగారెడ్డిలో 584 ర్యాంకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్సీ టాపర్. ఎస్సీలో 5th rank 2000 వచ్చింది, 10th rank 5000 వరకు వచ్చింది, 169 మార్కులు. 20th rank వచ్చేసి 10,000 వరకు పోయింది, 160 మార్కులు. నెక్స్ట్ ఎస్టీ చూసుకున్నట్లయితే సో ఎస్టీ వచ్చేసి మనకు సంగారెడ్డిలో టాపర్ వచ్చేసి 1557 అండి ర్యాంకర్. సో 181 మార్కులు కనిపిస్తుంది. ఎస్టీలో 5th rank 4000 దాటింది. ఎస్సీలో 10th rank వచ్చేసి 6000 వరకు పోయింది. 20th rank వచ్చేసి 11,000 వరకు వెళ్ళింది అనమాట. సో సంగారెడ్డిలో ఎస్టీ పరిస్థితి అది. Next Siddipet. Okay, Siddipet already చేశామండి. సూర్యాపేట, వికారాబాద్. సో సిద్దిపేట ఆల్రెడీ మనకు వచ్చింది, మొదటి ఫస్ట్ వీడియోలో ఉన్నది మనకు. సో వికారాబాద్ చేయలేదు, వికారాబాద్ చూద్దాం. ఎస్టీ వికారాబాద్ చూసినట్లయితే ఎస్టీలో టాపర్ వచ్చేసి 649 అండి. ఓకే, 10th ranker వచ్చేసి 12,000కు పోయింది, 5th ranker 8,000. Okay, ఎస్టీలో. And 20th ranker 16,000కు పోయింది, 154 మార్కులు. వికారాబాద్లో ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే మనం వికారాబాద్ ఎస్సీ సో ఫస్ట్ ర్యాంకర్ 2800, ఓకే, 175 మార్కులు. తర్వాత ఎస్సీలలో 10th ranker వచ్చేసి 9700 అండి, 161 మార్కులు. 20 ర్యాంకర్ వచ్చేసి 16,000, 154 మార్కులు. Vikarabad SC position. BCE Vikarabad, వికారాబాద్లో బీసీఈ టాపర్ వచ్చేసి మనకు 1900 ఉంది. ఓకే, అప్రాక్స్ 1900 అంటే 41, 179 మార్కులు. బీసీఏలో 5th ranker 12,000, 10th ranker 22,000. Okay, వికారాబాద్లో. బీసీడీ చూసుకున్నట్లయితే బీసీడి టాపర్ 174 మార్కులు, 174 ర్యాంక్, 198 మార్కులు బీసీడీ టాపర్ వికారాబాద్లో. 10th ranker వచ్చేసి 3400. ఓకే, బీసీడీలో 173 మార్కులు. 20వ ర్యాంక్ వచ్చేసి 6600, 30వ ర్యాంక్ వచ్చేసి మనకు 99,500 వరకు పోతుంది. 50వ ర్యాంక్ వచ్చేసి మనకు ఓకే 13,000 వరకు పోతుంది అనమాట. బీసీడీ 156 మార్కుల వరకు ఉన్నది 50వ ర్యాంక్. బీసీబీ చూద్దాం. సో బీసీబీ టాపర్ వచ్చేసి వికారాబాద్లో మనకు 577 ర్యాంక్ ఎవరైతే ఉన్నారో 189 మార్కులతో టాపర్. ఓకే, 10th ranker 4000 అండి. ఓకే, 171 మార్కు. 20వ ర్యాంక్ వచ్చేసి మనకు 6800. ఓకే, 165 మార్కులు, 165 మార్కులు. నెక్స్ట్ 30th ranker వచ్చేసి 11,000 ఉంది, 159 మార్కులు. 40 ర్యాంక్ 13,000 అండ్ 50 ర్యాంక్ వచ్చేసి 17,153 మార్కులు. ఇది బీసీబీ పరిస్థితి. నెక్స్ట్ బీసీఏ తీసుకుంటే వికారాబాద్ బీసీఏ తీసుకున్నట్లయితే మనం సో టాపర్ వచ్చేసి మనకు 1419 అండి, ఇతను టాపర్. ఓకే, బీసీఏలో టాపర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి 5వ ర్యాంకు 8,000 వచ్చింది, 10వ ర్యాంకు వరకు 13,000. ఓకే, ఇది బీసీఏ పరిస్థితి. 20వ ర్యాంకు 21,000 పోయింది. ఓకే, సో ఇది అనమాట. నెక్స్ట్ ఇంకొక జిల్లా తీసుకుందామండి. ఇంకొక జిల్లా మనకు వనపర్తి. ఓకే, సో వనపర్తి తీసుకున్నట్లయితే మనకు బీసీఏ వచ్చేసి టాపర్ 318 కనిపిస్తుంది మనకు. ఓకే, 318. ఓకే, 318 బీసీఏలో. 10th ranker 3500, 20th ranker 6700 బీసీఏలో. Next బీసీబీలో చూసినట్లయితే మనకు వనపర్తి బీసీబీ ఓకే, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే టాపర్ 366, 10th ranker వచ్చేసి 4700, 169 మార్కులు. 20th ranker వచ్చేసి 6500, 166 మార్కులు. 30th ranker వచ్చేసి 8300, 163 మార్కులు. 50th ranker వచ్చేసి మనకు 15,000 వరకు పోయింది, 155 మార్కులు. బీసీబీ తర్వాత మనము బీసీడీ తీసుకుందాం. ఓకే, బీసీడీ. మరి బీసీడీలో వనపర్తి ఎట్లా ఉంది, వనపర్తి పొజిషన్ ఎట్లా ఉంది చూసినట్లయితే బీసీడీ టాపర్ వచ్చేసి 346 జనరల్ ర్యాంక్ బీసీడీ టాపర్. బీసీడీలో 10th ranker 1200కు వచ్చింది, 183 మార్కులు. బీసీడీ 20th ranker 2200, 177 మార్కులు. 30 ర్యాంక్ 3100, 50 ర్యాంక్ వచ్చేసి మనకు 5400, 168 మార్కులు అనమాట. So BCD position. Next BCE. BCE తీసుకున్నట్లయితే మనకు టాపర్ వచ్చేసి మనకు ఎట్లా ఉంది అని అంటే, సో టాపర్ 1727 topper BCE. 5th ranker 3300, 10th ranker 12,000 వచ్చింది. ఓకే, 158 మార్కులు వనపర్తి. నెక్స్ట్ ఎస్సీ. ఎస్సీ కనుక తీసుకున్నట్లయితే వనపర్తిలో ఎస్సీ టాపర్ ఎవరున్నారు? సో ఎస్సీ టాపర్ వచ్చేసి మనకు 1796. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ కూడా ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. మీ హాల్ టికెట్ నెంబర్ కనిపిస్తే మీరు నోట్ చేసుకోండి అండ్ పాస్ చేయండి, మీకు ఈ డిస్ప్లే అంతా వస్తుంది ఎట్లాగో. 1796, 180 మార్కులు. ఎస్సీలో 10th ranker 10,000కు 10వ ర్యాంక్ వచ్చింది. ఓకే, తర్వాత 20,000కు 14,000 ర్యాంక్ దాదాపు 155 మార్కులు. 30వ ర్యాంకర్కు 19,000, 151 మార్కులు. ఇది ఎస్సీ పరిస్థితి. అండ్ ఎస్టీ వనపర్తి వచ్చేసి మనకు ఎస్టీలో ఫస్ట్ ర్యాంకర్ ఎవరున్నారో చూద్దాం. సో 3419 ఎవరైతే ఉన్నారో general rank SC ST topper వనపర్తిలో. 5th ర్యాంకర్కి 5,000, 10th ర్యాంకర్కు 8,000 వరకు పోయింది. ఓకే, 20th ranker 15,000 వరకు పోయింది ఎస్టీ వనపర్తిలో. వనపర్తి తర్వాత నెక్స్ట్ ఒక డిస్టిక్ తీసుకుందాం మనం, Warangal. So Warangal ST topper వచ్చేసి మనకు 574 ర్యాంక్ ఎవరైతే ఉన్నారో జనరల్ వాళ్ళకి ఎస్టీ టాపర్ వచ్చిందండి. అండ్ సో 10th ranker వచ్చేసి మనకు ఎస్టీలో 4618. ఓకే, 20 ర్యాంక్ 7700. ఎస్సీ వరంగల్ చూసుకున్నట్లయితే ఎస్సీ టాపర్ ఎవరు? సో ఎస్సీ టాపర్ వచ్చేసి 91 rank general rank. Okay, 10th ranker వచ్చేసి మనకు 6700 వచ్చింది, 165 మార్కులు. 20th ranker వచ్చేసి 10,000, 160 మార్కులు. 30 ర్యాంక్ వచ్చేసి 13,156 మార్కులు.
BCE topper ఎవరు చూద్దాం. సో బీసీఈ టాపర్ వచ్చేసి 785 జనరల్ ర్యాంక్ టాపర్. ఓకే, వరంగల్లో. అండ్ ఫిఫ్త్ ర్యాంక్ 5700, 10th rank వచ్చేసి 10,000, 14th rank 13,000. BCD. So BCD వచ్చేసి మనకు టాపర్ 98వ ర్యాంక్ జనరల్ ర్యాంకు. ఓకే, వరంగల్లో. అండ్ 10th rank వచ్చేసి 2000 బీసీడీలో 178 మార్కులు. 20 ర్యాంకర్ వచ్చేసి 3000, 174 మార్కులే. ఓకే, 40 ర్యాంక్ వచ్చేసి 4800, 169 మార్కులు. 60 ర్యాంక్ వచ్చేసి 6000, 167 మార్కులు. చిన్న తేడాతోని చాలా ర్యాంక్ తేడా ఉంది. నెక్స్ట్ బీసీబీ కనుక తీసుకున్నట్లయితే టాపర్ వచ్చేసి స్టేట్ 137వ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు topper. Okay, next 10th ranker వచ్చేసి 516, 20 ర్యాంకర్ వచ్చేసి 1000, 184 మార్కులు. 30 ర్యాంకర్ వచ్చేసి 1700. ఓకే, 60 ర్యాంక్ వచ్చేసి 4200, 171. 70 ర్యాంక్ వచ్చేసి 4900 సరిపోతుంది. BCA. So BCA topper వచ్చేసి మనకు 221 అండి వరంగల్లో జనరల్ ర్యాంకు 196 మార్కులు. 10వ ర్యాంక్ వచ్చేసి మనకు 5800, 167 మార్కులు. 20 ర్యాంక్ వచ్చేసి 9000, 162 మార్కులు. సో ఇది బీసీఏ పరిస్థితి. బీసీఏ తర్వాత నెక్స్ట్ యాదాద్రి భువనగిరికి వెళ్దాం. సో యాదాద్రి భువనగిరిలో మనకు బీసీఏ ఎట్లుందో చూద్దాం. బీసీఏ వచ్చేసి 466 మార్కులు, 466 ర్యాంక్ జనరల్ ర్యాంకు, 191 మార్కులు టాపర్. సో 10th ranker వచ్చేసి 8900 అండి. 20th వచ్చేసి 12,000. నెక్స్ట్ బీసీబీ తీసుకుంటే బీసీబీ టాపర్ వచ్చేసి యాదాద్రి భువనగిరిలో మనకు 211 జనరల్ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టాపర్ అనమాట. బీసీబీ టాపర్. 10th rank వచ్చేసి 594, 20 ర్యాంక్ వచ్చేసి 1600 మాత్రమే. ఓకే, తర్వాత 30th rank వచ్చేసి 2800, 50 ర్యాంక్ వచ్చేసి 5000. ఓకే, బీసీబీలో. నెక్స్ట్ బీసీడి టాపర్ ఎవరు చూద్దాం. BCD topper in Yadadri Bhuvanagiri BCD topper వచ్చేసి 554 జనరల్ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో 189 మార్కులతోని వాళ్ళు. 10th ranker 2700, 175 మార్కులు. 20th ranker 5000, 169 మార్కులు. 30th rank వచ్చేసి 8000 వరకు పోతుంది. 50th rank వచ్చేసి మనకు 11,000 వరకు పోతుంది, 159 మార్కులతోని. నెక్స్ట్ ఎస్సీ తీసుకున్నట్లయితే మనకు 476 ర్యాంక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు topper. Okay, 4462 10th rank and 20th rank వచ్చేసి 8000 ఎస్సీలు. నెక్స్ట్ ఎస్టీ టాపర్ వచ్చేసి మనకు తీసుకుంటుంది 4640 ఎస్టీ టాపర్. తర్వాత 5వ ర్యాంక్ 10,000కి అయింది, 10వ ర్యాంకు 14,000కు పోయింది ఎస్టీ యాదాద్రి భువనగిరిలో. ఓకే, సో ఇది ఇంకా ఏమైనా మనం చేయని జిల్లాలు ఉంటే ఒకసారి చూద్దాం. సూర్యాపేట, వికారాబాద్ అయిపోయింది, పెద్దపల్లి, నిజామాబాద్ అయిపోయింది, నిర్మల్. సో నిర్మల్ వచ్చేసి మనకు టాపర్ చూసుకుంటే వెళ్దాం. ఎస్టీ వచ్చేసి ఎస్టీ టాపర్ 592, 189 మార్కులు. 10th ranker వచ్చేసి 9,000కు పోయిందండి. ఎస్సీ చూసుకున్నట్లయితే ఎస్సీ టాపర్ నిర్మల్లో వచ్చేసి 1137, 10th rank వచ్చేసి మనకు 9,000 వరకు అయితే పోయింది, 9,500 వరకు ఎస్సీ. బిసిఈ చూసుకున్నట్లయితే మనకు నిర్మల్లో టాపర్ 2295 జనరల్ ర్యాంక్ వాళ్ళు, అండ్ 10th rank వచ్చేసి 27,000 వరకు వెళ్ళింది. ఓకే, పిసిడి చూసుకున్నట్లయితే మనకు బిసిడి వచ్చేసి మనకు topper 99. Okay, topper 99 rank and 10th rank 847. So 30 వరకు తీసుకుందాం, 3100 వరకు పోయిందండి, 174 మార్కు. బిసిబి తీసుకుంటే నిర్మల్లో బిసిబి ఫస్ట్ ర్యాంకర్ 73 ర్యాంక్ ఎవరైతే ఉన్నారో 203 మార్కులతో వాళ్ళకు వచ్చింది. అండ్ 10th ranker వచ్చేసి 2600, 20th ranker 4100 and 40 ranker వచ్చేసి 6100 బీసీబీ. నెక్స్ట్ బీసీఏ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే నిర్మల్లో మనకు సో 1200 ర్యాంక్ ఎవరైతే ఉన్నారో 1213 ఫస్ట్ ర్యాంకర్. 10th ranker వచ్చేసి మనకు 4900, 20th ranker వచ్చేసి 10,000కి వెళ్ళింది. సో ఇది నిర్మల్కి సంబంధించి. ఇంకా ఏమైనా ఉన్నాయా ఒకసారి చూసినట్లయితే సో దాదాపు అన్నీ కవర్ చేశానండి. అండ్ నారాయణపేట్, నాగర్ కర్నూలు నాకు ఆల్మోస్ట్ అన్నీ వచ్చినాయి. సో ఇంతే, నారాయణపేట కూడా వచ్చింది అనుకుంటా, వచ్చింది. నాగర్ కర్నూలు కూడా ఓవర్ వచ్చింది. సో ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు సంబంధించి వచ్చినాయండి. ఓకే, సో ఇది మెయిన్గా వచ్చేసి. అండ్ అన్ని జిల్లాలకు సంబంధించి కూడా మనం కేటగిరీ వైజ్ కూడా చేయొచ్చు. ఇవన్నీ కూడా మనకు ఈ సాఫ్ట్వేర్ అనేది చేయడం జరిగిందనమాట, ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మీకు ఏం చేస్తానంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఒక లింక్ ఇస్తాను మీకు, లేదా ప్రతి ఒక్క వీడియో కింద లింక్ ఇస్తాను. వీలైతే రేపటి వరకు మీకు కేటగిరీ వైజ్ పీడిఎఫ్లు అన్నీ కూడా చేసి అందించే ప్రయత్నం చేస్తాను. బట్ టైం బాగా తీసుకుంటుందండి. సో మేబీ ఆ టైం అనేది కొంచెం మనకు తీసుకోవడం వల్లనే. సో ఇది మళ్ళీ అన్ని జిల్లాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి, all communities. So first ranker వచ్చేసి 220.458. సో ఇది మళ్ళీ ఫస్ట్ ర్యాంక్ నుంచి మనకు మొదలవుతుంది అనమాట. ఇట్లా మనకు 40,000 ర్యాంక్ వరకు తీసుకొని ఇవన్నీ పీడిఎఫ్స్ అన్నీ కూడా చేయడం కొంచెం కష్టమే, బట్ ట్రై చేద్దాం. ఓకే, సో ఆల్రెడీ డిస్టిక్ వైజ్ అయితే పీడిఎఫ్లు వాట్సాప్ గ్రూప్లలో తిరుగుతున్నాయి, క్యాస్ట్ వైజ్ లేవు. అది ఒకటి మనం ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ఇదే అనమాట ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then thank you for watching.